మట్టి స్నానం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని యోగా గురువు సిద్ధిరాములు అన్నారు. శరీరమంతా మట్టి పూసుకుని ఆరిన తర్వాత స్నానం చేస్తే మూసుకుపోయిన స్వేద గ్రంథులు తెరుచుకుని మాలిన్యమంతా బయటకు వెళ్తుందన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని రెడ్డి సంక్షేమ సంఘం ఆవరణలో ఆదియోగి పరమేశ్వర యోగ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సామూహిక మట్టి స్నానాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పలువురు యోగా సాధకులతో పాటు సాధారణ జనాలు పాల్గొని మట్టి స్నానం ఆచరించారు. కార్యక్రమం అనంతరం యోగా గురువు సిద్ధిరాములు మాట్లాడారు. మట్టిలో సాధారణంగా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయని, వాటితో పాటు 59 రకాల మూలికల చూర్ణం అందులో కలిపామని తెలిపారు. నెలకు ఒకసారి ఈ మట్టితో స్నానం చేస్తే శరీరం చల్లబడటమే కాకుండా తలనొప్పి, రక్తపోటు, చర్మ వ్యాధుల నివారణకు పనిచేస్తుందన్నారు. గత 20 సంవత్సరాలుగా నిజామాబాద్లో ప్రతి నెల మూడవ ఆదివారం ఉచిత మట్టి స్నాన కార్యక్రమం నిర్వహిస్తామని, ఇక నుండి సిద్దిపేటలో కూడా నిర్వహిస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన యోగా గురువులు అశోక్, మనోహర్, నగేష్ పలువురు పాల్గొన్నారు.
మనకు అందుబాటులో ఉండడానికి ఒక ఋషులు ఏర్పరిచినట్టు ఒక చక్కటి ప్రక్రియ ఇది. దీన్ని మనం కొనసాగించడానికి నాకు భగవంతుడి యొక్క మార్గాన్ని నాకు భాగ్యంగా ఇది మనకు అవకాశం కల్పించండు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క మీడియా ద్వారా ఎవరైతే చూస్తున్నారో, ఈ కార్యక్రమం చూస్తున్నారో, మళ్ళీ ఇక్కడ ఏది ప్రణాళికను బట్టి ఎప్పుడైతే ఏర్పాటు చేయాలనో దాన్ని తప్పనిసరిగా మీకు తెలియపరుస్తారు. అందరూ కూడా వచ్చి ఈ లాభాన్ని పొందాలని కోరుతున్నాను. ఇది మొదటిసారి కాదు, దాదాపు గత 20 సంవత్సరాల క్రితం కూడా మార్కండేయ గుడిలో వారం రోజులు ప్రోగ్రాం పెట్టి తర్వాత ఎన్నో ప్రోగ్రామ్స్ పెట్టినాము. పెడుతూ పెడుతూ ఈ మధ్యలో గ్యాప్ వచ్చేసింది. తర్వాత మళ్ళీ ఇది పునఃప్రారంభం కూడా కొనసాగుతుంది. కాబట్టి ఇది దాంట్లో యోగ సాధనలో ఒక భాగంగా మట్టి స్నానము, తర్వాత అంతర్ముఖ క్రియలు ఇవి చేయిస్తుంటున్నాము. చేయించిన తర్వాత మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. కాబట్టి ఇది దాదాపుగా నీకు మళ్ళీ ఒక 2-3 వారాల వరకు నీకు సబ్బు అవసరం అంటే రోజు స్నానం చేయాలి. మట్టి స్నానం చేయగానే స్నానం చేయొద్దని కాదు, కానీ స్నానం చేయాలి, కానీ సబ్బు పెట్టకుండా ఉంటే బాగుంటుంది. ఒకవేళ సబ్బు అలవాటు ఉన్నట్టయితే ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ వాడండి. వాడినట్టయితే ఈ స్వేదరంధ్రాలు కుడుకపోకుండా ఉంటాయి, శరీరం తేజస్సు తగ్గకుండా ఉంటుంది. మనం ఎట్లయితే యవ్వనంలో ఉన్నామో వృద్ధాప్యంలో కూడా ఆ విధంగా అదే తేజవంతంగా ఇది చక్కగా శరీరము ఈ యొక్క తేజస్సు కోల్పోకుండా, కళ కోల్పోకుండా ఇది మనకు చక్కగా కాపాడుతుంది. కాబట్టి మనం ఎన్నో రకాలుగా మనం చేస్తుంటాము మన వ్యవహారం లోపల. ఇది కూడా ఏంటంటే ఒక నెలకు ఒకసారి మనం డిఫరెంట్గా చేసుకున్నట్టయితే బాగుంటుంది. మా దగ్గర అయితే నెలకు ఒకసారి చేస్తాము. ఇక్కడ దీన్ని మరి ఏర్పాటు చేసిన దాన్ని బట్టి చేస్తాము.